cm revanth reddy అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది.
అవును,
ఆయన ఏమంటుండంటే ప్రజలంతా నన్ను ఆశీర్వదిస్తుర్రు, అమ్మలు అక్కలు అవ్వలు తాతలు కూడా, నేను మళ్ళా ఇరవై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా అంటుండు. నీకు ఎంత పింఛన్ వస్తుంది?
నాకు పెన్షన్ లేదు, ఏం లేదయ్యా, పెన్షన్ లేదు, ఏం లేదు.
ఆ,
మేము సాలోళ్ళము, మొగ్గ నేస్తాము, నేస్తే బువ్వ, లేకుంటే లేదు.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు సాలోళ్ళ పైసలు వస్తాయి వస్తాయి అన్నారు, అవి కూడా లేవు. ఇరవై ఐదు వందలు వచ్చేది.
ఆ.
kcr ఉండ ఉండక మొదలు ఎవరు ఆయన చచ్చిపోయిన ఆయన పేరేంది,
రాజశేఖర రెడ్డి.
రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు వచ్చినాయి మాకు. ఇంతవరకు నయా పైసా రాలేదు. మరి మేము ఏ ఎట్లా బాధపడుతున్నామో సాలోళ్ళని ఎవడన్నా పట్టించుకుంటుండా? ఎవడు పట్టించుకుంటలేడు. సాలోళ్ళు అంటే
ఎందుకు ఎందుకు పట్టించుకోవట్లే? మొన్న మీకు మీకు మీరందరికీ ఉపాధి దొరుకుతుందనే ఇందిరమ్మ చీరలు పెట్టిర్రు.
ఇందిరమ్మ చీరలు పెడితే ఎవరికి ఇచ్చిండు చీరలు?
ఆ, ఉమ్,
ఆడు ఇందిరమ్మ చీరలు ఎవరికో ఆయనకి బుద్ధున్నోనికి ఇచ్చిండు, బుద్ధి లేనోనికి ఇవ్వలేదు.
ఆ, ఉమ్,
ఆయన కోట వేసినోనికి ఇస్తా అన్నాడు, ఓట వేసినోనికి ఇచ్చిండు, ఓట వేసినోనికి ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్,
మరి చీరలు చీరలు అంటే చీరలు మూడు రూపాయల చీరలు అయిన చీరలే, వంద రూపాయల చీరలు అయిన చీరలే, నాలుగు వేలు పెట్టిన చీరలే.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను కోపంగా మాట్లాడుతున్నాను, న్యాయంగానే మాట్లాడుతున్నా.
ఆ, ఆ, ఉమ్,
మరి చీరలు ఏయి మరి ఎవరికి ఇచ్చిండు ఆయన?
ఉమ్,
ఇప్పుడు చీరలు ఇచ్చిన వాళ్ళే ఓటేయాలా?
ఉమ్,
చీరలు ఇస్తేనే గెలిచిండు ఆయన.
ఉమ్,
ఇప్పుడు నాలుగు వేలు చేసిండు ఇతలాంగులకు, వాళ్ళు వేస్తేనే గెలిచిండా? kcr గెలవలేదు కదా అట్లా.
ఉమ్.
మరి ఇప్పుడు ఇతలాంగులకు, ఇప్పుడు ముసలోళ్ళకు కొడుకులు లేరు, బిడ్డలు లేరు వాళ్ళకు.
ఇప్పుడు ఆ,
మరి వాళ్ళ పరిస్థితి ఏంటిది? నువ్వు రెండు వేలు వాళ్ళకి నాలుగు వేలు ఇస్తే వీళ్ళకి రెండు వేలు ఇస్తుంటివి, వాళ్ళ పరిస్థితి ఏంటిది?
ఉమ్.
నువ్వు తండ్రి లెక్క నా బిడ్డలు లెక్క అన్నావు, ఏడు బిడ్డల్ని బిడ్డలు కనపడ ఇద్దరు అన్నారు.
ఎవరన్నారు ఆ మాట?
రేవంత్ రెడ్డి కూడా అన్నాడు మీటింగ్లల్లా, అన్ని మీటింగ్లకు పోతూనే ఉంటా నేను.
ఉమ్, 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 ఉమ్.
మరి ఏ ఏ మీటింగ్లకు వచ్చి ఏ ఎవరికి ఇచ్చిండు? నాలుగు
ఆయన ఆయన అంటుండగా ఫ్రీ బస్సు పెట్టినా మంచిగా ప్రయాణం చేయడానికి అంటుండు.
ఫ్రీ బస్ పెట్టిండు, ప్రాణాల మీద తెచ్చిండు, పేదోని బతుకులన్నీ నాశనం చేసిండు రేవంత్ రెడ్డి.
ఆ,
పేదోని బతుకులు సర్వనాశనం చేసిండు. చిన్న బుట్టి దుకాణం పెట్టుకున్న బేరం నడుస్తుందా?
ఉమ్,
పెద్ద పెద్ద షాపులలో పోయి హైదరాబాద్లో పోయి కొంటుండ్రు ఫ్రీ బస్ అని.
ఉమ్.
మూలకున్న ముసలిది కూడా పోతుంది.
నడవట్లేదు ఎడన్నా వ్యాపారం.
నడసలేవు బేరాలు, అసలే లేవు. ఇప్పుడు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల సంధి సరుకు తెస్తే ఆడనే ఉంటుంది.
ఉమ్, అవును. ఆ.
ఎట్లా బతకాలి మేము?
అంతకుముందు ఎట్లుండే మరి kcr పరిపాలన?
kcr పరిపాలన అయినప్పుడు గిరాకీ మంచిగా ఉన్నది మాకు, మేము నాలుగు పైసలు దొరికినాయి, తిన్నాము.
ఆ, ఆ, ఉమ్,
కానీ మరి ఇప్పుడేమున్నది?
ఉమ్.
ఇప్పుడు ఏం లేదు. గిరాకులు అంటే అది ఎవడో కుక్కకే కుక్క కాదు, ఎవరన్నా రొట్టేసారేమో చూద్దామని ఆశపడ్డట్టు ఉంది మా పరిస్థితి.
అవునా?
బేరగాళ్ళ పరిస్థితి అట్లనే ఉన్నది. మరి ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టినావు, ఫ్రీ బస్సులో పోతుంది, మూలకున్న ముసలామె పోతుంది, తెచ్చుకుంటుంది హైదరాబాదు.
ఉమ్, ఉమ్.
మరి మా పరిస్థితి ఏంటిది? ఎట్లా ఎట్లా బతకాలి మేము?
ఆయన అంటుండు కదా ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇస్తున్నా అంటుండు.
ఐదు వందల రూపాయలకి ఇస్తాను అని ఎదురుగా రమ్మాను, ఏం చేస్తామో పరిస్థితి ఆడోళ్ళ ఆయనకు అప్పుడు తెలుస్తుంది ఆడోళ్ళ పరిస్థితి ఏంటిదో.
ఆ. ఎందుకు కొంతమంది వస్తుంది అంటారుగా?
ఎవరికి ఇస్తుండాడు ఆయన?
ఉమ్,
అయ్యా మిందనికి ఇస్తుండా? నన్ను మోటగా మాట్లాడుతున్నా, కోపం వచ్చినా సరే నీకు.
ఉమ్,
ఆయన కోపం వచ్చి కూడా నన్ను ఏం చేయలేడు. చేసుకుంటున్నాం, కష్టం చేసుకుంటున్నాం, బతుకుతున్నాం, కన్నా కష్టం చేసి బతుకుతున్నాం ఆడోళ్ళం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరికి ఇస్తుండే ఆయన ఐదు వందలకు తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఇవాళ
అంటే ఐదు వందలు కడితే ఇంకొక మిగిలిన నాలుగు వందల యాభై రూపాయలు బ్యాంకులో పడతాయి.
రూపాయి వేస్తలేడు, రూపాయి వేస్తలేడు. ఇగో మా చెల్లెళ్ళకి ఇంకా కరెంట్ కూడా ఫ్రీ కాలేదు. ఆయన ఇచ్చింది ఏముంది? ఆయన ఇచ్చింది ఏం లేదు, మేము తిన్నదేం.
ఎట్లా ఈ kcr పార్టీ వాళ్ళు వచ్చి ఇట్లా ఎవరైనా టీవీ వాళ్ళు అడిగితే ఎవరైనా అడిగితే ఇట్లా చెప్పురా అని అన్నారా మీతోటి? ఇట్లా మాట్లాడుతున్నారు మీరు?
ఎవరు? రేవంత్ రెడ్డి మీద కోపంతో మాట్లాడుతున్నా. రాజశేఖర రెడ్డి ఉండగా అన్న బియ్యం అగ్గున్నాయి, ఇవాళ ఆరు వేల రూపాయలు ఏడికెళ్ళి తెచ్చుకొని తినాలయ్యా కూలి బతుకోడు.
సన్నబియ్యం ఇస్తున్నా అంటారు.
సన్న బియ్యం అయినా మొన్న అందిస్తున్నాడు మూడు నెలలు ఇప్పుడు ఇవ్వబట్టి ఆయన సన్న బియ్యం. సన్న బియ్యం ఇస్తే సరిపోతాయా? నలుగురం ఉన్నాం, నాకు నలుగురు పిల్లలు, నా మొగడు, నేను, నా కోడండ్లు, నాకు బిడ్డలు. ఆయన ఆరు కిలోలు ఇస్తే సరిపోతున్నాయా? కోపంగా ఎవరు చెప్తే ఈయన మా మనుషులంగా మేము న్యాయంగా బతికేటోళ్ళం, మేము కష్టపడి చెమట తీసి బతికేటోళ్ళం మేము.
ఇప్పుడు అదేలే, కానీ ఇప్పుడు kcr ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు చేసిన ఆడపిల్లలకి కళ్యాణ లక్ష్మి ఇస్తుండే.
ఎవరు చెప్పిన మాట వినలేం మేము. మా పిల్లలకి ఎవ్వరికి రాలేదు. kcr ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు కాలేదు.
ఓకే,
kcr అయి చని దిగిపోయినాక అయింది పెండ్లి, మొన్న ఐదు నెలల కింద అయింది.
అదే. ఇంకేంది మరి తులం బంగారం ఇస్తున్నాడు కళ్యాణ లక్ష్మితో పాటు, వచ్చిందా?
తులం బంగారమా? ఇక నాకు చాలా గలీజు మాటలు వస్తాయి బిడ్డ, చాలా గలీజు మాటలు వస్తాయి.
ఇప్పుడు cm revanth reddy అన్న
ఇప్పుడు ఏడకట్టు కూడా ఇద్దరు చేసిర్రు పెండ్లి, ఆయన ఏ వరకు ఇచ్చిండో చూపి.
కళ్యాణ లక్ష్మి వచ్చిందా నీకు? మరి
కళ్ళని రక్షణ రాలే, గిల్లని రక్షణ రాలే.
ఇస్తురుగా అప్లికేషన్ పెట్టుకున్నావా మరి?
అప్లికేషన్ పెట్టినాము, తిరిగినాము, కాళ్ళ చెప్పులు అరుగుతున్నాయి.
ఎందుకు అట్లా అంటావు?
అట్లాంటావు ఆడ ఇస్తగా మేము తీసుకునేది.
వాళ్ళు అడిగితే ఏం చెప్తున్నావు? వాళ్ళే వాళ్ళు ఏమంటారు నువ్వు అడిగితే?
వాళ్ళ వాళ్ళు ఏమంటుండ్రు, రాలేదు మేమేం చేయాలి, వచ్చినప్పుడు ఇస్తాము.
ఇప్పుడు ముఖ్యమంత్రి ఇచ్చిండేమో మరి వీళ్ళ దగ్గర ఏమన్నా లోటుపాటు జరిగింది అడగకపోయినావు గట్టిగా?
అడిగినా ఈడెట్లా మాట్లాడినా ఆడ కూడా అట్నే మాట్లాడతాను నేను, ఏడైనా మాట్లాడతా. మాట్లాడడానికి భయపడేది ఎవరికి లేదు. నాకు అసలు నేను చేసుకొని బతుకున్నాను. ఎవరికెందుకు బతికేది భయపడేది?
అదేలే అదేలే అంతేలే.
ఎవరికెందుకు భయపడతాం? భయపడని అవసరం లేదు, మేము భయపడం కూడా ఎవరికి. ఎందుకంటే కన్న కష్టం చేసుకొని కాయ కష్టం చేసుకొని బతుకుతున్నాం మేము. ఆయన ఇస్తాడని గ్యారెంటీ ఉందా? తులం బంగారం ఎవరికి ఇచ్చిండో నారాయణపురంలో చూపిస్తే సంవత్సరం జీతం ఉంటా ఇంట్లో నేను.
ఎందుకులే జీతం కానీ ఇస్తుండా లేదని చెప్పరాదు. నిన్నెవరు పెట్టుకుంటారు? బంగారం ఉంది మంచిగా.
బంగారమా? ఇది ఇత్తడి సొమ్ముల ఇత్తడి కమ్మలకు చెవులకు పోసలు అన్నట్టు ఉన్నాయి.
అంతేనా? మీ మనవరాలకి పెళ్ళి అయితే కూడా తులం బంగారం ఇచ్చిండేమో, ఆ బంగారం అడిగి తీసుకుని అదే నీ బిడ్డకు పెళ్లి చేస్తే మరి బంగారం గిట్ల వచ్చిందేమో అనుకుంటాను నేను.
ఏవో నా మనవరాలు కాదు నా బిడ్డది.
నాకేం తెలుసు.
బంగారమా? బంగారం రాలే, మాకేం రాలే ఇంతవరకు. కళ్యాణ లక్ష్యం కూడా రాలే.
కే kcr kcr ఉన్నప్పుడు బతుకమ్మ చీరలని ఇచ్చిండే, ఇక్కడ మన దగ్గర ఇందిరమ్మ చీరలని ఇచ్చిరని తెలుస్తుంది. మరి మీకు ఏమైనా వచ్చినాయా అట్లా?
ఎందుకు ఆ చీరలు ఎందుకు ఇస్తుండు? ఎందుకు ఆయన పెండ్లాన్ని కట్టుకోమని ఒకనాడు మేము చూస్తాం.
ఎందుకు కట్టుకుందా? ఎందుకు ఉంటుందమ్మా? మంత్రుల భార్యలే కట్టుకుంటారని ఆయన మంచిగా చెప్తుంటే అంత నాణ్యంగా ఉన్నాయట.
కాదు, ఆయన పెండ్లాన్ని కట్టుకోమను, మేము కూడా కట్టుకుంటాం.
ఎవరైనా కట్టుకుంటారు,
ఆయననే మనిషి, మేము మనుషులం కామా?
మంచిగా ఉన్నాయట, నాణ్యంగా ఉన్నాయంటారు వాళ్ళు.
పట్టు చీరలు ఇచ్చిండు అని అంటుండు ఆయన.
ఎవరు? రేవంత్ రెడ్డి?
ఆ? ఆ, రేవంత్ రెడ్డిదే కదా గవర్నమెంట్ ఇప్పుడు ప్రభుత్వం.
రేవంత్ రెడ్డి అన్నాడా? ఆయనదే కరెక్టే. పట్టు చీరలు ఇచ్చిండు ఆయన. ఎవరికి ఇచ్చిండు? ఆయన గ్రామంలో ఇచ్చిండేమో, ఆయన జిల్లాలు ఇచ్చిండేమో, మాకెవ్వరికి ఇయ్యలే, ఏ గ్రామంలో ఇయ్యలే ఇక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన అనుకుంటుండేమో కానీ ఈ ఊరికి రావాలి ఆయన. కానీ నేను పది మంది ఆడపిల్లలు నెంబడి పెట్టుకొని పోయిన ఆయన బూరు వీక్ చారు కాస్తా.
ఉమ్. ఏ అడగొచ్చు నువ్వు, ఏదైనా నీకు కావాలంటే అడగొచ్చులే కానీ.
ఈ ఊళ్ళు రా ఇందిరమ్మ ఇండ్లు అని వచ్చినాయి.
ఆ.
ఏ ఉన్నోనికి వచ్చి పేదోనికి వచ్చినాయి చూపి ఇండ్లు ఉన్నోనికి వచ్చినాయి.
రాలేదా? అదేంది అట్లా రాదు కదా మరి.
అట్లా రాదంటేనంటే మరి వాళ్ళ అధికారులు, అధికారం వాళ్ళ చేతులు ఉన్నది, వాళ్ళు ఎట్లా ఆడినా కానీ నడుస్తుంది.
ఉమ్. అది పేదోళ్ళకి సంబంధించి కదా.
పేదోళ్ళకి ఎవ్వరికి రాలేదు,
ఉమ్. ఇప్పుడు మీ ఊర్లో ఎవరైనా ఖాళీ స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తా అన్నారు, ఎవరైనా వచ్చినాయా మీకు?
ఎవ్వరికి రాలే. ఖాళీ స్థలం ఉన్న రాలే, పిల్లల పెండిళ్ళు అయితే రాలే.
అవి కూడా రాలేదా?
మా సాలోళ్ళనైతే సర్వనాశనం చేసిండు రేవంత్ రెడ్డి వచ్చి.
ఇప్పుడు kcr కూడా పది సంవత్సరాలు పరిపాలించాడు, ఆయన ఏం చేసిండు మరి?
ఆయన ఏం చేయలేదు కానీ డబ్బులు వేసిండు సాలోలో, వేసిండు.
ఆ, చేసిండా? మరి ఏం చేయలేదంటావు, చేసిండంటావు ఏది?
కాదు, ఏ డబ్బులు వేసిండు?
ఆ.
మాకు వడ్డీ పైసలు వేసిండు. పావుల రైతు బంధు మాత వ్యవసాయం లేదు మాకు, మేము కష్టం చేసుకుంటూనే బతుకుతాం.
రైతు బంధు వచ్చింది అప్పట్లో మీకు? వ్యవసాయం లేదు. మరి మళ్ళీ వచ్చేసారి ఎలక్షన్లో ఎవరు కావాలనుకుంటారు? సీఎం రేవంత్ రెడ్డి కావాలనుకుంటారా, kcr కావాలనుకుంటారా?
ఇక జనాలకు మందు ఓపిస్తుర్రు, పైసలు ఇస్తుండ్రు.
ఉమ్. అంటే నీ మనసులో మాట చెప్పరాదు ఎవరైతే బాగుంటుందని.
ఎవరైనా ఎవరైనా మాకు మంచి పరిపాలన అందించేటోడు కావాలి.